టూ మచ్ భరత్ తమ్ముడు. అక్కలను ఎవరైనా పోలీసులకు పట్టేశారు తమ్ముడు. హాయ్ దినేష్ బ్రో అంటున్నాడు కార్తిక్ తమ్ముడైతే. అవునా వండా గారు అంటుంది స్వప్న సిస్టర్ అయితే. రండి రండి లైవ్కి వచ్చి మెసేజ్లు పెట్టండి ఫాస్ట్ ఫాస్ట్గా. మెసేజ్లు అయితే వస్తలేవు, మెసేజ్లు రావాలి. మీరు మా పార్ట్నర్స్ కదా, నా లీడర్ మీరేగా. అమ్మ నేను కాదు, మేమైతే మరి కన్నం వేయలేగా, కన్నం వేసింది నువ్వు కదా, నువ్వు వేసి నువ్వే తెచ్చినావు కాబట్టి ఫస్ట్ నువ్వు దొరుకుతావు, తర్వాత మేము మేము దొరకము, మా పేరు చెప్పొద్దు నువ్వు. అమ్మా అనిత గారు వెళ్ళిపోయారా అంటుంది వండా చైన్ గారు. అనిత ఉన్నావమ్మా బంగారం? అనిత బంగారం ఉంటే మెసేజ్ చెయ్యి. సంగీతక్క లైవ్లో ఉన్నట్టుంది అనిత బంగారం. పండు తమ్ముడు ఎక్కడున్నావు? పండు తమ్ముడు సంగీతక్క లైవ్లోనే ఉన్నాడు నాకు తెలుసు. అంతే నా తమ్ముడు, అంతేరా స్వప్న సిస్టర్ అంతే. దినేష్ బ్రో అంటున్నాడు వండా చైన్ గారు అయితే. దినేష్ తమ్ముడు ఉన్నావా? ఉంటే అంట మెసేజ్ చేయి తమ్ముడు. లేరనుకుంటా, వెళ్ళిపోయారు సంగీతక్క లైవ్కి వెళ్ళిపోయారు వీళ్ళందరూ. మళ్ళీ అగో వెళ్ళిపోయారు, ఇక్కడే ఉన్నారు. సంగీతక్క లైవ్కి వచ్చేసారు.
And uh, last and then uh, till uh, Tuesday I will
నవత గారు మీ ఛానల్ అందరూ దొంగలే ఉన్నారు. అవునా? ఎలా ఇస్తూ ఇలా వస్తున్నారు అలా వెళ్ళిపోతున్నారు.
Then there are five but uh, today is not succeeded.
అవును వండా చైన్ గారు, ఇలా వస్తున్నారు అలా వెళ్ళిపోతున్నారు, అందరు దొంగలే ఉన్నారు. హాయ్ నవత గారు, good evening అంటున్నాడు శ్రీశైలం తమ్ముడు అయితే వచ్చేసాడు.
It's okay. I mean, maybe we have.
హాయ్ తమ్ముడు, welcome to our live, good evening.
I will be in office uh, most probably.
Tea తాగినావా తమ్ముడు Srisailam తమ్ముడు?
Yes, yes. Uh, I mean, uh, I will I will to office on uh, January twelfth.
Bharat తమ్ముడు ఇతడు ఇతడు అక్క ఒకడో ఈడో తెలియదు అనకు. భరత్ తమ్ముడు ఇతడు అక్క ఎక్కడో ఈడో తెలియదు అనకు అంట.
Yes.
మెంటలక్క ఉన్నావా అంటున్నాడు అంటూ ఆలోచిస్తున్నాడు దినేష్ తమ్ముడు. నేను పోతున్నా అంటుంది. ఎందుకు స్వప్న సిస్టర్ ఎందుకు పోతున్నావు? హాయ్ దినేష్ బ్రో అంటున్నాడు శ్రీశైలం తమ్ముడు. శ్రీశైలం బ్రో హాయ్ అంటున్నాడు. హాయ్ శ్రీశైలం అంటున్నాడు కార్తీక్ అయితే. అక్కలను పట్టి పట్టిండ్రు, అక్కల రూపంలో ఉన్న శత్రువుల్ని పట్టిస్తారు. అవునా, మేము శత్రువులు మా తమ్ముడు నీకు? దగ్గర పెట్టు. మేము శత్రువులు మా తమ్ముడు. పో, నాతో మాట్లాడడం లేదు దినేష్ గారు. మెంటల్ అక్క అని పెట్టాడు కదా స్వప్న, ఎందుకు తమ్ముడిని ఇబ్బంది పెడతావు? మెంటల్ అక్క అన్నాడు కదా. మెంటల్ అక్క అన్నప్పుడు ఏ దినేష్ మా స్వప్నక్క నువ్వు మెంటల్ అంటావా? స్వప్నక్క ఎంత మాట ఎంత మాట అంటున్నాడు హోండా చైన్ తమ్ముడు అయితే. అలీబాబా నలభై దొంగలు నలభై మందికి మీరేగా లీడర్ అంట. మెంటలక్క ఇన్స్టాలో ఏం పెట్టినావు అని అంటుంది. ఏం పెట్టినావు మేము స్వప్న నువ్వు అంటా మే ఇన్స్టాలో? Hi shoe hi sure musics అంటున్నది శ్రీశైలం తమ్ముడు అయితే. మేము కోతులమా అంటున్నాడు దినేష్ తమ్ముడు. దినేష్ తమ్ముడు నీ ఇన్స్టా ఏమైంది, వస్తలేదు, చూపించట్లేదు. తీసేసినావా దినేష్ తమ్ముడు ఇన్స్టా? అమ్మ దినేష్ నేను పోలీసులకు పట్టిస్తా అంటున్నాడు. దినేష్ తమ్ముడిని అయితే పోలీసులకు పట్టిస్తా అని చెప్తున్నాడు మా హోండా చైన్ తమ్ముడు అయితే. Twenty six like, thank you thank you so much Srisailam తమ్ముడు. చూడక అందరు నాకు మెంటల్ అని రాక్షస్ అనే పెడుతున్నారు, ఎంత అందంగా ఉన్నా నేను అని అంటుంది. అవునవును నువ్వు అందంగా ఉన్నావు, కానీ నన్ను అందరు మెంటల్ అక్క అని పిలుస్తున్నారు. హోండా బ్రో అని చూస్తున్నాడు మా దినేష్ తమ్ముడు అయితే.
ఓకే.
హైడ్లో ఉండొద్దు, మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్లు వస్తలేవు, ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ పెట్టండి ప్లీజ్, సపోర్ట్ చేయండి మెసేజ్ పెట్టి.
సరే, బాయ్.
మెంటల్ అక్క అని ఇట్లా పెట్టాడు దినేష్ తమ్ముడు. ప్లీజ్ అండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అంటున్నాడు. బాయ్ వినయ్ తమ్ముడు, బాయ్ బాయ్. క్యాబ్లో ఉన్నా అన్నావు కదా, బాయ్ తమ్ముడు బాయ్. త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ప్లీజ్.
అది పెట్టావా? ఆకలి.